అందరికీ నమస్కారం. శ్రావణమాసంలో ఇంటికి వచ్చిన స్త్రీలకు పొరపాటున ఇది ఇస్తే దరిద్రం పడుతుంది, చేతిలో పైసా కూడా మిగలదు. మరి శ్రావణమాసంలో ఇంటికి వచ్చిన స్త్రీలకు మనం ఏమివ్వకూడదు? పొరపాటున ఇవి ఇచ్చినా మనకి దరిద్రం పట్టడమేంటి? మన చేతిలో పైసా కూడా ఉండకపోవడమేంటి? మరి దీనికి సంబంధించిన వివరణ అంతా కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ఆడవాళ్లు చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆషాఢంలోనే అన్ని ఏర్పాట్లు చేసేసుకుని శ్రావణ మాసం రాగానే ఇంటిని శుభ్రంగా కడుక్కుని శుద్ధి చేసుకుని శ్రావణ మాస ప్రా మాసాన్ని ప్రారంభిస్తారు. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఐదవ నెల శ్రావణం. ఈ మాసం శివునికి అంకితం చేయబడింది. శ్రావణ మాసంలో ప్రతిరోజు శివుణ్ణి పూజిస్తారు. ఈ ఏడాది శ్రావణ మాసంలో నాలుగు సోమవారాలు వచ్చాయి. ఇది మాత్రమే కాకుండా శ్రావణ మాసం సోమవారం ప్రారంభం కావటం చాలా విశేషమైంది. ఈ మాసంలో శివారాధన వల్ల సాధకుడి సకల కోరికలు నెరవేరుతాయి. సోమవారం శివుడికి అంకితం చేసిన రోజు. శ్రావణ సోమవారాలు ఉపవాసం ఉండడం వల్ల ఎన్నో రెట్ల ఫలితం లభిస్తుంది. వివాహంలో సమస్యలు ఎదుర్కొంటున్న వారు శ్రావణ మాసంలో శివుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. ఇలా చేయటం వల్ల వివాహ సంబంధ సమస్యలు తొలగుతాయి. అలాగే శివపూజ చేయటం వల్ల అన్ని రకాల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుంది. మరి శ్రావణ మాస పూజా విధానం, పూజా సామాగ్రి గురించి చూసేద్దాం. మనకు శివపార్వతుల విగ్రహం, పువ్వులు, పూజా పాత్రలు, అభిషేకానికి పెరుగు, పాలు, నీరు, తేనె, పంచామృతం, బిల్వపత్రాలు, ఉమ్మెత్త పువ్వులు, భంగ్, సుగంధ ద్రవ్యాలు, కర్పూరం, ధూపం, దీపం, గంధం పేస్ట్, నెయ్యి, మిఠాయిలు, గంగాజలం, పార్వతీదేవికి సమర్పించేటందుకు అలంకరణ సామాగ్రి, నైవేద్యంగా మాల్పువా, తెలుపు బర్ఫీ, లస్సీ సమర్పించవచ్చు. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానాన్ని ఆచరించి అనంతరం శుభ్రమైన దుస్తులు ధరించి పూజాగది శుభ్రం చేసుకోవాలి. శివుడు పార్వతీదేవి చిత్రపటాలు ఏర్పాటు చేసుకోవాలి. వీలైతే శివలింగాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. వినాయకుడి పూజ చేసిన అనంతరం శివుడికి గంగాజలంతో అభిషేకం చేసి సక్రమంగా పూజ చేయాలి. బిల్వ పత్రాలతో పూజ చేయటం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో శివుని ముందు ఆవ నూనె దీపాన్ని వెలిగించటం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నేతి దీపం కూడా పెట్టుకోవచ్చు, కానీ ఆవ నూనె దీపం పెట్టడం మరింత విశేషం.
సోమవారం నాడు ఆవు నూనె దీపం వెలిగించటం వల్ల భక్తులు ఆశించిన ఫలితాలు పొందుతారు. పరమేశ్వరుడు సంతోషించి సానుకూల ఫలితాలు అందిస్తాడు. అన్ని రకాల గ్రహదోషాలు తొలగిపోయి ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. పవిత్రమైన శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు ఈ మంత్రాలు పఠించటం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. శివమంత్రాలు పఠించటం ద్వారా జాతకంలో చంద్ర శుక్రగ్రహాలు బలపడటంతో పాటు శివుడు పార్వతీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇలా పూజ పూర్తి చేసిన తర్వాత మనం పిలుచుకునేటటువంటి ముత్తైదువులుంటారు కదా, మరి ఆ ముత్తైదువులకు మనం ఖచ్చితంగా వాయనం ఇస్తాం. అయితే మనమిచ్చేటటువంటి వాయనంలో మనం జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు కొన్నున్నాయి. ఈ వరలక్ష్మి వ్రత పూజా విధానం మీరు ఎలా చేస్తారో మాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక్కో చోట ఒక్కో విధంగా చేసుకునేటటువంటి ఈ వరలక్ష్మి వ్రతంలో మీరు ఎలాంటి పూజా ద్రవ్యాలు ఉపయోగిస్తారు, అలాగే మీరు పూజా విధానం అంటే పూజ చేసేటప్పుడు ఎటువంటి మంత్రాలు ఉచ్చరిస్తారు, అలాగే varalakshmi vratham వాయనంలో మీరు ఏ ఏ వస్తువుల్ని వాడతారు, ఇదంతా కూడా తప్పకుండా మాకు మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎప్పుడైనా సరే శ్రావణ మాసంలో ముత్తైదువులకు వాయినాలు ఇచ్చేటప్పుడు కానివ్వండి, విడి రోజుల్లోనైనా కానివ్వండి, శ్రావణ మాసంలో కొన్ని వస్తువులని అస్సలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి తలకు నూనె పెట్టుకోవడానికి శ్రావణ మాసంలో కొబ్బరి నూనెను అస్సలు ఇవ్వకూడదు. చేబదులుగా కూడా శ్రావణ మాసంలో కొబ్బరి నూనెను అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే కొబ్బరి నూనె లక్ష్మీ స్వరూపంగా ఈ శ్రావణ మాసంలో పరిగణించబడుతుంది. కాబట్టి మీరు అలా ఇవ్వడం వల్ల అనవసరంగా మీకు ఉన్నటువంటి లక్ష్మీదేవిని మీ చేత్తో మీరే బయటికి పంపించినట్టు అవుతుంది. ఇక తాంబూలం విషయానికొస్తే ఆకు, వక్క, ఇంకా సున్నం ఇవి విడివిడిగా తింటే మనకి ఆరోగ్యం ఉండదు. కానీ ఈ మూడింటిని కలుపుకుని తినడం వల్ల, అంటే తాంబూలంగా వేసుకుని తినడం వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఇక మన ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకు చక్కగా బొట్టు పెట్టి ఆహ్వానించి వాయినం ఇస్తాం. వాయనం ఇచ్చేటప్పుడు అందులో ఖచ్చితంగా మనం కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే వాయనంలో ఖచ్చితంగా ఆకు, వక్క, అరటిపండు ఉండేలా చూసుకోవాలి. అరటిపండ్లు వాళ్ళ వెనక ఉండేటటువంటి చిన్న పిల్లల కోసం ఇస్తాం. ఆకు, వక్క అనేవి భార్యాభర్తల్లా ఎప్పుడూ కలిసి ఉండాలి. ఇక అదేవిధంగా పసుపు కొమ్ములని కూడా మనం ఇవ్వాలి. ఇలా ఇవ్వడం ద్వారా చక్కగా మనకు సుఖ సంతోషాలనేవి ఉంటాయి. మీకు వీలైతే స్తోమతుంటే తాంబూలంలో మీరు చక్కగా ఒక పదకొండు రూపాయలు దక్షిణగా పెట్టి ఇవ్వచ్చు. అలాగే గాజులని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. పసుపు కుంకుమలు పువ్వులు అనేవి ఎలాగూ పెడతాం. ఇక మీకు స్తోమత కలిగితే ఒక రవిక గుడ్డను కూడా పెట్టుకోవచ్చు. రవిక ముక్కను పెట్టడం వల్ల మీరు సంపూర్తిగా పూర్తి చేశామనే సంతృప్తిని పొందుతారు. ఇంకా స్తోమత కలిగిన వారైతే ఖచ్చితంగా మీరు ఒక చీరను కూడా తాంబూలంలో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇలా మీరు తాంబూలాన్ని ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్నిటికీ ఉంచి ఏ ఒక్కటి కొరవా పడకుండా ఇవ్వాలి. ఇక కొబ్బరి నూనె విషయం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఈ శ్రావణ మాసంలో మీరు ఎవ్వరు వచ్చినా సరే ఇవ్వకూడని తరువాతి వస్తువులు ఏంటి అనేది చూసేద్దాం. అవేంటి అంటే, మీరు మీ ఇంట్లో నుంచి ఈ శ్రావణ మాసంలో పసుపు కానీ, ఉప్పు కానీ, చింతపండు కానీ, నూనె కానీ ఎవ్వరికీ ఇవ్వకండి. ముఖ్యంగా నువ్వుల నూనె, వీటిని ఎవ్వరికీ ఇవ్వకండి. మీరు ఎవ్వరి దగ్గర తీసుకోకండి. ఎందుకంటే తీసుకోవడం వల్ల దరిద్ర దేవతను ఇంటికి తెచ్చుకున్నట్టు, ఇవ్వడం వల్ల లక్ష్మీదేవిని బయటికి పంపించినట్టు. ఇలా మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఇక వ్రతానికి వచ్చినటువంటి ముత్తైదువులకు మజ్జిగ నీళ్ళిచ్చే ఆలోచన చెయ్యకండి. పెరుగు, మజ్జిగ శ్రావణ మాసంలో ఎవ్వరికీ మీరు మీ చేత్తో ఇవ్వకూడదు. అలా చేయటం వల్ల మీ ఇంట్లోంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇక ఆ తరువాత ఈ శ్రావణ మాసంలో మీరు పాటించవలసిన మరికొన్ని నియమాలేంటో ఇప్పుడు చూసేద్దాం. మీరు వీలైనంత వరకు భగవదారాధనలో ఉండండి. పూజలు, వ్రతాలు, నోములు ఈ శ్రావణ మాసం అంతా కూడా మిమ్మల్ని చాలా వరకు కాపాడతాయనే చెప్పుకోవాలి. ఈ శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు కలువ పువ్వులు మీ పూజలో ఇంక్లూడ్ అయ్యేలా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కలువ పువ్వులు లేకుండా పూజ చేయకండి. ఎర్రని కలువలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అవి కనుక మీరు సమర్పించి పూజ చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. మరి చూశారు కదా, పొరపాటున కూడా ఈ శ్రావణ మాసంలో మీరు ఇతరులకి ఇవ్వకూడని వస్తువులు ఏంటి అని చెప్పి మరి ఇవి పాటిస్తూ మీ ఇంట లక్ష్మీదేవి సిరుల పంట పండించేలా చేసుకుంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.